హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని Subscribe చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు.
అసలు భోగి ఎందుకు జరుపుకుంటారు? భోగి అంటే భోగం, అలాగే త్యాగం మరియు శుభారంభం. ఈ రోజు నుంచి మన జీవితంలో చెడు, పాత బాధలు, దరిద్రం, రోగాలు, అపజయాలు అన్నిటినీ భోగి మంటలో వేసి కొత్త శుభాన్ని ఆహ్వానిస్తాం. ఫస్ట్ది, సూర్యుడికి కృతజ్ఞత చెప్పే రోజు ఈ భోగి రోజు. ఈ భోగి రోజు నుంచి సూర్యుడు ఉత్తరాయణంలోకి వస్తారు. అంటే ఈ ఉత్తరాయణంలోకి రావడం వలన ఆరోగ్యం పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది, భూమి ఫలభరితం అవుతుంది. అందుకే రైతులు పంట కోసిన తరువాత మొదటి పండుగగా భోగిని జరుపుకుంటారు. రెండవది భోగి మంట. భోగి మంట అంటే అర్థం ఏమిటి? ఈ భోగి మంటలో మనం వేసేది కేవలం చెత్త కాదు. ఈ భోగి మంటలో వేసేది పాత బాధలు మరియు పాత దుఃఖాలు, అలాగే పాత అప్పులు, పాత చెడు అలవాట్లు, ఇవన్నీ వదిలేసే సంకల్పం ఈ భోగి మంట. అందుకే ఈ భోగి మంట కర్మ దహనం అని అంటారు. మూడవది, భోగి పండుగ రోజు భోగిపళ్ళు ఎందుకు పోస్తారు? పిల్లల మీద భోగిపళ్ళు పోస్తే వాళ్ళకి ఆయుష్, అలాగే ఆరోగ్యం మరియు జ్ఞానం అటువంటివి పొందుతారు మరియు అదృష్టం ఇవన్నీ కలిసి వస్తాయని నమ్మకం. ఇది ఆశీర్వాద కార్యక్రమం లాంటిది. నాలుగవది, ఈరోజు లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది? భోగి రోజున లక్ష్మీదేవి అనేది ఎందుకు వస్తుంది? భోగి రోజు లక్ష్మీదేవి ప్రతి ఇంటి తలుపు తడుతుందని శాస్త్రాల్లో ఉంది. అందుకే ఈరోజు ఇంటిని శుభ్రం చేసుకుంటారు మరియు దీపాలు వెలిగిస్తారు, దానం చేస్తారు. ఐదవది, ఇది రైతుల మొదటి కొత్త ఏడాది. రైతులకు అసలు కొత్త సంవత్సరం ఉగాది కాదు, భోగి నుంచి సంవత్సరం అనేది మొదలవుతుంది. ఎందుకంటే ఈ రోజు నుంచి పంట అలాగే ఆదాయం మొదలవుతుంది. చివరిగా కాబట్టి భోగి అంటే చెత్త కాల్చే రోజు కాదు, దరిద్రం పోయే రోజు మరియు లక్ష్మి వచ్చే రోజు.
ఈ కొత్త జీవితం మొదలయ్యే రోజు. అందుకే భోగిని అంత పవిత్రంగా జరుపుకుంటాం. భోగి అంటే సంక్రాంతికి మొదటి రోజు. మన భారతీయ సాంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున మనం చేసే చిన్న తప్పు కూడా మన ఇంట్లో ఏడాది పొడవునా ప్రభావం అనేది చూపుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో చివరి వరకు తప్పకుండా మీరు చూడండి. ఎందుకంటే భోగి రోజు చేయకూడని పనులు తెలిస్తే మీ ఇంటికి ధనం, ఆరోగ్యం, శాంతి తప్పకుండా వస్తాయి.
ఎందుకంటే భోగి రోజు చేయకూడని పనులు తెలిస్తే మీ ఇంట ధనం, ఆరోగ్యం, శాంతి తప్పకుండా వస్తాయి.
మొదటిది, భోగి రోజు ఉదయం ఆలస్యంగా లేవకూడదు. భోగి రోజున సూర్యోదయం కంటే ముందే లేవాలి. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి ఇంటింటా తిరుగుతుందన్న నమ్మకం అందరికీ ప్రజల్లో ఉంటుంది. ఆ సమయంలో మనం నిద్రపోతే ఆ ఇంటిని లక్ష్మీ కటాక్షం తగ్గుతుందని పెద్దలు చెబుతారు. కనీసం ఉదయం 5 గంటల లోపు లేవాలి. రెండవది, స్నానం చేయకుండా పనులు మొదలు పెట్టకూడదు. ఈ భోగి రోజున స్నానం చేయకుండా ఎలాంటి పనులు మొదలు పెట్టకూడదు. అలాగే భోగి రోజు ఎలాంటి పని చేసినా ముందుగా స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకుని మాత్రమే ఏ పనైనా చేయాలి. స్నానం చేయకుండా వంట చేయడం, అలాగే పూజ చేయడం శాస్త్ర ప్రకారం విరుద్ధం. ఇంటిని మురికిగా ఉంచకూడదు. ఈరోజు ఇంట్లో చెత్త ఉండకూడదు. భోగి మంట వేస్తారు కదా, దాంతోపాటు ఇంట్లో ఉన్న పాత వస్తువులు, పనికిరాని వస్తువులు తీసేసి శుభ్రం చేసుకోవాలి. మురికి ఇంట్లో లక్ష్మి నిలవదని నమ్మకం. భోగి రోజున నెగిటివ్ మాటలు మాట్లాడకూడదు. అంటే ఈరోజు మాట్లాడే ప్రతి మాట ఏడాది పొడవునా ఫలితాన్ని ఇస్తుంది అని నమ్మకం ఉంది. మొదటిది, తిట్టడం చేయకూడదు, గొడవలు పడటం జరగకూడదు. ఇంట్లో చెడు మాటలు మాట్లాడకూడదు, శాపనార్థాలు చేయకూడదు. ఇవన్నీ అనేది దూరంగా ఉండండి. అలాగే భోగి రోజు అప్పులు అడగకూడదు మరియు ఇవ్వకూడదు. ఈరోజు అప్పులు తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ ఆర్థిక ఇబ్బందులు తెస్తాయని శాస్త్రాల్లో ఉంది. మరియు డబ్బు లావాదేవీలు తప్పించుకోవడం మంచిది. భోగి రోజున జుట్టు కట్ చేయకూడదు, కటింగ్ చేయించుకోకూడదు.
భోగి రోజున జుట్టు కత్తిరించుకోవడం ఆరోగ్యానికి మరియు ఆయుష్కు మంచిది కాదని పెద్దలు చెబుతారు. భోగి రోజు పాత బట్టలు ధరించకూడదు. కొత్త లేదా శుభ్రమైన బట్టలు ధరించాలి. పాత చిరిగిన మురికి బట్టలు వేసుకుంటే ఆ లక్ష్మి నివాసం అవుతుందని నమ్మకం. ఆ అష్టలక్ష్మి.